Q nine న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలోని మొన్న జరిగిన గోవాలో రన్నింగ్ పోటీలలో పరుగు పందాలలో మోడల్ సాధించినందుకు గుగ్గిలం అశోక్ అనే వ్యక్తికి, ఆర్టీఐ డిపార్ట్మెంట్ పోలీస్ ఆఫీసర్గా పనిచేస్తున్న వ్యక్తికి ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ తరపున సన్మానం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గుగ్గిలం అశోక్ మాట్లాడుతూ, యువత తప్పుదారి పట్టకుండా, మద్యం వ్యసనాలకు అలవాటు పడకుండా స్పోర్ట్స్ క్రీడలలో ప్రావీణ్యం కలిగి మంచి మార్గంలో నడవాలని యువతకు మార్గదర్శకాలు చూపిస్తూ మంచి అలవాట్లను అలవర్చుకోవాలని సూచించారు.
అభిమానాలు ఇంత మంచిగా ఉన్నందుకు సంతోషంగా ఉంది. సరే, కొంచెం లేట్ అయినా కానీ నాకు సన్మానం చేసిన దానికి చాలా చాలా సంతోషం. వేల్పూర్లో ఇన్ని ఎందరున్నా కానీ ఫస్ట్ ఫ్రెండ్స్ యూత్ నన్ను గుర్తించి ఇంత పెద్ద సన్మానం చేసిన ఫ్రెండ్స్ యూత్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకో విషయం ఏంటంటే, మన యూత్ కూడా, నేను ఇప్పుడు నాది ఫార్టీ ప్లస్ ఉంటుంది. అంటే నేను ఈ టైంలో కూడా రన్నింగ్ చేస్తున్న నలభై కిలోమీటర్లు, యాభై కిలోమీటర్లు అంటే కొంచెం అంటే నన్ను ఇన్స్పిరేషన్ కన్నా మీరు తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. నెక్స్ట్ మీకు ఎవరన్నా ఇప్పుడు మనం ఇది రన్నింగ్ అనేది కొన్ని మారథాన్ రన్స్ ఉంటాయి. అంటే మనము రిజిస్ట్రేషన్ చేసుకుని ఎవరన్నా పోవచ్చు, మీరన్నా పోవచ్చు, ఎవరన్నా మీకు మీరు వచ్చే వాళ్ళు ఉంటే కూడా ఇంట్రెస్ట్ ఉంటే నేను తీసుకెళ్తా. అంటే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలా. మీకు ప్రాక్టీస్ కావాలన్నా నేను కోచింగ్ ఇవ్వమన్నా ఇస్తా. ఎవరన్నా మీ గ్రౌండ్కి వస్తే నేను రెగ్యులర్ గ్రౌండ్లో ఉంటా. నాకు డ్యూటీ లేకపోతే గ్రౌండ్లో పొద్దున్న ఉన్నట్టే ఫైవ్ నుంచి సెవెన్ దాకుంటా. మీకు ఎవరన్నా నాకు ఇష్టం ఉన్నదన్నా నాకు కొంచెం దాన్ని గైడ్ చేయి అంటే కూడా నేను ఎవరినన్నా మిమ్మల్ని తీసుకెళ్ళడానికి నేను రెడీ ఉన్నా. మారథాన్ రన్స్ అనేది రెగ్యులర్గా ఉంటాయి అవి. నేను కాంపిటీషన్ రన్స్ కూడా చేసిన.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.